Hello friends, welcome back to our channel. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది నిజంగా ఆశ్చర్యపరిచే ఒక విషయంపై. ఇరాన్లో కనుగొన్న హిందూ విగ్రహం. ఇరాన్ అనేది ముస్లిం దేశం. అక్కడ ఎక్కువ మంది ఇస్లాం మతం నమ్ముతారు. కానీ ఇటీవల జరిగిన ఒక తవ్వకంలో అక్కడి పురాతన చరిత్రను మార్చేసే ఒక విషయం అయితే బయటపడింది. తవ్వకాల సమయంలో వాళ్ళు ఒక చిన్న విగ్రహాన్ని కనుగొన్నారు. మొదట దాన్ని సాధారణ విగ్రహం అనుకున్నారు. కానీ దగ్గరగా చూసిన తర్వాత అందరికీ షాక్ తగిలింది. ఆ విగ్రహం రూపం, ముఖ కవళికలు, చేతుల్లో ఉన్న చిహ్నాలు చూసి వాళ్ళంతా ఆశ్చర్యపోయారు. ఎందుకంటే అది ఒక హిందూ దేవత విగ్రహం లాగానే కనిపించింది. చాలామంది శాస్త్రవేత్తలు, చరిత్రకారులు ఆ విగ్రహం భారతదేశం నుంచి వేల ఏళ్ల క్రితం ఇరాన్ ప్రాంతానికి వచ్చిన వాణిజ్యుల ద్వారా వచ్చిందని అంటున్నారు. ఫ్రెండ్స్, మనం తెలుసు కదా, పూర్వకాలంలో భారతీయ సంస్కృతి చాలా బలంగా ఉండేది. వాణిజ్యం, విద్య, ధర్మం ఇవన్నీ ప్రపంచం నలుమూలలా వ్యాపించాయి. ఇరాన్తో భారతదేశానికి చాలా పాత సంబంధాలు ఉన్నాయట. కాబట్టి అక్కడ హిందూ విగ్రహం దొరకడం అనేది అసాధారణమైన విషయం కాదు. కానీ ఇప్పటి తరానికి ఇది కొత్త విషయం కాబట్టి అందరూ ఆశ్చర్యపడ్డారు. కొన్ని స్థానిక పత్రికలు ఇలా రాశాయి: మన దేశం కూడా ఒకప్పుడు భారతీయ సంస్కృతితో కలిసిపోయి ఉండొచ్చు. కొంతమంది ఇరాన్ ప్రజలు ఆ విగ్రహం ముందు పూలు పెట్టి ఫోటోలు తీసుకున్నారు. సోషల్ మీడియాలో ఆ ఫోటోలు కాస్త వైరల్ అయ్యాయి. చాలామంది కామెంట్లు చేశారు, ఇది నిజంగా ఒక అద్భుతం, ప్రపంచమంతా ఒకటే సంస్కృతితో కలిసిపోయి ఉన్నది. చెప్పాలంటే అది సుమారు ముప్పై సెంటీమీటర్ల ఎత్తు ఉండి రాతితో తయారు చేశారు. ముఖం ప్రశాంతంగా ఉంది. చేతిలో ఒక చక్రం లాంటి చిహ్నం ఉంది. అందువల్ల కొందరు అది విష్ణుమూర్తి విగ్రహం అయి ఉండొచ్చని అంటున్నారు. మరికొందరు అది శివుడి రూపం అయి ఉండొచ్చని చెప్తున్నారు. ఎందుకంటే దాని తలపై జటాలు ఉన్నట్లు కనిపించిందట. ఈ సంఘటన ఒక విషయాన్ని నిరూపించింది. హిందూ ధర్మం కేవలం భారతదేశంలోనే కాకుండా ప్రపంచంలోని చాలా దేశాల్లో తన ముద్ర వేసింది. మన పూర్వీకులు ఎక్కడికి వెళ్ళినా దేవతల పూజ, సంస్కారం, జ్ఞానం తీసుకువెళ్లారు. ఇరాన్లో దొరికిన ఈ విగ్రహాన్ని ఇప్పుడు మ్యూజియంలో ఉంచారు. ప్రతిరోజు అక్కడికి వందల మంది వస్తున్నారు. కొందరు కేవలం ఆ విగ్రహం చూడటానికి మాత్రమే వస్తున్నారట. మ్యూజియం అధికారులు కూడా చెబుతున్నారు, ఇది ఒక పురాతన సంస్కృతి చిహ్నం, ఇది మానవ చరిత్రకు ఎంతో ముఖ్యమైనది. ఫ్రెండ్స్, మనకు గర్వంగా ఉండే విషయం ఏంటంటే మన భారతీయ సంస్కృతి ప్రపంచ నలుమూలలో ఉన్నది. మనం ఆధ్యాత్మికత, ప్రేమ, శాంతి అనే విలువలను ఎప్పటి నుంచో ప్రపంచానికి నేర్పిస్తున్నాం. ఇది మరోసారి నిరూపించింది మన పూర్వీకులు ఎంత జ్ఞానవంతులు, ఎంత గొప్పవారో అని. కాబట్టి మనం మన సంస్కృతిని గౌరవించాలి, దానిని తెలుసుకోవాలి, ఇతరులతో పంచుకోవాలి. ఎందుకంటే మన చరిత్ర, మన మూలాలు మనకు గర్వకారణం. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.